కొంచెం మంది అంటే వైసీపీ మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి జగన్మోహన్ రెడ్డి పోలీసు ఉన్నతాధికారులను బట్టలు కూడా తీసి నిలబెడతాను, మీరు నన్ను అధికారంలోకి వస్తే మిమ్మల్ని సస్పెండ్ చేస్తానని మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
ఆయన ముఖ్యమంత్రి హోదాలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో గతకాలం పరిపాలించి వారు ఉన్నత పదవులను అలంకరించి ఈ విధంగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని, ఉన్నత అధికారుల్ని ఈ విధంగా సంబోధించి చాలా హేయమైన భాష, ఆ భాషని అందరూ కూడా రాష్ట్రం మొత్తం దాన్ని అలవర్చుకుంటూ హే హీనమైన హేయమైన భాష మాట్లాడుతూ ఉంటే మన సమాజానికి ఏమి మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో వారు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. కానీ చట్టం, ధర్మం ఇవన్నీ కూడా పాలి ఒక క్రమంలో వెళ్ళవలసింది. ఒక పార్టీ అధ్యక్షుడు వారు అయి ఉండి ఆ విధంగా మిస్లీడ్ చేయడం అనేది చాలా దారుణం. అదేవిధంగా శాంతి భద్రతలు అనేవి క్షీణించిపోతాయి. ప్రజలకి వారి మీద శాంతి భద్రతల మీద ఒక అవగాహన, ఒక ధైర్యం, సమాజంలో చక్కగా ఉండగలిగేలాంటి పరిస్థితి అంతా కూడా ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క భాషణ ద్వారా ఇదంతా క్షీణించే అవకాశం ఉంటుంది.
అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే ఇంకా సామాన్యుల దగ్గర వాళ్ళు ఆ వైసీపీ నాయకులు కొంచెం మంది కూడా మొన్న అంటున్నారు, కారుమూరి నాగేశ్వరరావు ఆయన మాట్లాడుతున్నాడు, మేము అధికారంలోకి వస్తే గుంటూరు నుంచి అటు నరుక్కుంటూ పోతాం, ఇటు నుంచి ఉత్తరాంధ్ర వరకు మీ అందరినీ బయట లాక్కొట్టి కొడతాం అది అని మాట్లాడతాం. అసలు ఏంటంటే
మనం ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం. ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఉండి ఆయన అటువంటి హేయమైన భాష, హేయమైన చర్యలు, హేయమైన పరిస్థితుల్లోకి తీసుకువెళ్లకుండా రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు యొక్క పరిపాలనలో సుభిక్షంగా ఉండగలదని మేమందరూ ఆశిస్తున్నాం. అటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయ వ్యవస్థ వ్యవస్థ కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, వారిని వారి మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడడం, నిరంతరం వాళ్ళని బెదిరింపు ధోరణితో వాళ్ళు వ్యవహరించడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామండి.